Mega digital వార్తలకు స్వాగతం. కుక్కునూరులో దూకుడు పెంచిన వైఎస్ఆర్ సీపీ, ప్రతి గడపకు ప్రచారం మొదలుపెట్టిన రావు మీనా వినోదు, అడుగు అడుగునా స్వాగతం పలుకుతున్న జనాలు. ఇది ఇలానే కొనసాగితే గెలుపు ఖాయం అని విశ్లేషకులు వెల్లడిస్తున్నారు. గెలుపే లక్ష్యంగా వైఎస్ఆర్ సీపీ ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న వైఎస్ఆర్ సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు రావు మీనా వినోదు ఆధ్వర్యంలో ప్రతి గడపకు ఎన్నికల ప్రచారం. కుక్కునూరులో బ్రహ్మరథం పట్టుతున్న జనాలు, ప్రతి గడపకు ఎన్నికల ప్రచారం, గెలుపు ఖాయం అన్నట్లుగా జన సమూహం.